పూర్తిగా నేర్చుకోవచ్చు. చూడండి my dear friends, పక్కన అనేది కనిపిస్తుంది మగ్గం వర్క్ అని చెప్పి ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే రాధాకృష్ణుడు బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ద్వారా ఏంటంటే 100% చాలామంది వర్క్ నేర్చుకుని నలుగురికి నేర్పించడమే కాకుండా వాళ్ళు సొంతంగా షాపులు పెట్టుకుని వర్క్ అనేది చేసి ఉపాధి అనేది సంపాదించుకుంటున్నారు. దాంట్లో అంత సబ్జెక్ట్ అనేది ఉంది my dear friends. ఖచ్చితంగా మీకు ఈ వివరాలన్నీ తెలియాలంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. దాంతోపాటు ఒక విషయం అనేది గమనించండి my dear friends, ఈ యాప్ అనేది ఒక గొప్ప ఆఫర్ అనేది వచ్చింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా ఈ ఆఫర్ గురించి తెలుసుకోవాలంటే కింద నంబర్కి కాల్ చేయండి. ఈ మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా ఆ వీడియో చూస్తే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ వీడియోలోకి వెళ్దాం చూడండి. డియర్ ఫ్రెండ్స్, దారం అనేది సూదికి చుట్టే అనేది ఒక టెక్నిక్ అనేది చూపిస్తాను. సూదికి దారం ఎందుకు చుట్టాలి? కొత్త వాళ్ళు ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా దారం అనేది సూదికి ఉండాలి, లేకపోతే పర్ఫార్మెన్స్ అనేది తేడా వస్తుంది. అసలు ఎలా ఎక్కించాలనేది పద్ధతి కూడా చూపిస్తాను. మీ ఏ దారమైనా తీసుకోండి పర్లేదు, అంటే కొంచెం మందంగా ఉంటే చాలు దారం అనేది. అది గమనించండి. గమనించి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ సూది అనుకుందాం, జస్ట్ ఏ ఖాళీ సూది అనుకుంటే దీన్ని ఎలా మొదలు పెడతారు స్టార్టింగ్ అనేది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఏంటంటే ఇక్కడ అనేది ఇలా పట్టుకోండి, స్టార్టింగ్ అనేది ఇలా పట్టుకుని నీట్గా అనేది ఇలా తిప్పండి, ఇలా నీట్గా గట్టిగా టైట్గా తిప్పండి. తిప్పుకుంటూ పైకి వచ్చేయండి. ఇలా ఎలా ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, నీట్గా అనేది కనిపిస్తుందా మీకు? ఇలా అనేది పైకి వచ్చేయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ విప్పేస్తున్నాను మీకు తెలియాలని చెప్పి my dear friends. దారం అనేది ఎలా ఎక్కించాలి సూదిగా అనేది. ఇప్పుడు ఇక్కడ అనేది ఒక దారం అనేది ఇలా పట్టుకోండి. పట్టుకోగానే ఏం చేస్తారు, చేయంగానే మీరు కరెక్ట్గా ఈ వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకోగానే ఈ ఏదైతే దారం ఉంది చూసారా మూతికి, అక్కడ అనేది ఇలా తిప్పండి. ఇక్కడ అనేది ఇలా గట్టిగా టైట్గా పట్టుకుని తిప్పండి. తిప్పి ఇలా నీట్గా తిప్పుకుంటూ ఒక 5-6 తిప్పుళ్ళు ఇలా తిప్పుకుంటూ వెళ్ళిన తర్వాత ఈ సూదికి ఇప్పుడు చూడండి, నీట్గా చూడండి. ఇప్పుడు అనేది ఈ వేలుతో ఇలా పట్టుకోండి. ఈ వేలుతో ఇలా పట్టుకుని నీట్గా అనేది ఈ సూది అనేది ఇక్కడ ఇలా తిప్పండి. తిప్పి కింద దానికి ఇలా పట్టుకోండి. పట్టుకోగానే ఇప్పుడు చూడండి, ఇది తిప్పుతున్నాను, ఈ వేలు తిప్పుతున్నాను. ఇప్పుడు ఇలా అనేది నీట్గా మీకు ఎలా కావాలంటే అలా నీట్గా ఇలా తిప్పుకుంటూ టైట్గా తిప్పుకుంటూ వెళ్ళండి. అసలు దారం అనేది ఊడడం అనేది జరగదు టైట్గా తిప్పుకుంటూ వెళ్తే. ఇలా టైట్గా దారం అనేది చుట్టుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదా? ఇలా ప్రాసెస్ అనేది మొదలుపెట్టి ఇలా చివరి దాకా వెళ్ళిపోండి. ఇలా దారం అనేది నీట్గా మీకు ఇంకా దగ్గర దగ్గర కావాలంటే ఇంకా అనేది విప్పుకోండి. విప్పుకొని టైట్గా దగ్గర దగ్గర అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు వేస్తాను చూడండి, దగ్గర దగ్గర మీకు అర్థమవుతుంది. దగ్గర దగ్గర వేసుకుంటే అస్సలు ఊడదు, టైట్గా ఉండాలి. ఇది టైట్గా పట్టుకోవాలి. పట్టుకుని ఇది కూడా టైట్గా ఉండిద్ది, అంటే ఇలా తిప్పడం చాలా ప్రాబ్లంగా ఉండిద్ది. అయినప్పటికీ కూడా ఈ దారం అనేది ఈజీగా చుట్టేస్తారనమాట.
ఈ విషయం అనేది మీరు ఖచ్చితంగా గమనించాలి డియర్ ఫ్రెండ్స్. మీకు ఈ వర్క్ అనేది, ఈ విషయం అనేది తెలియకపోతే ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ ఈ గ్రిప్ అనేది కావాలి ఈ సూదిలో. ఈ గ్రిప్ అనేది లేకపోతే మగ్గం వర్క్ అనేది కంపల్సరీగా మీకు నేర్చుకోవడంలో ఒక అన్ఫిట్నెస్ అనేది మీరు ఫీల్ అవుతారు. అది ఫీల్ అవ్వకూడదని చెప్పి దయచేసి ఈ ఏదైతే ఈ ట్రిక్ చూపిస్తున్నానో జాగ్రత్తగా గమనించి మీరు ఖచ్చితంగా మగ్గం వర్క్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఈ ట్రిక్ని మీరు ఫాలో అవ్వాలి. చూసారా, ఇలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే నీట్గా మీకు అర్థమైపోతుంది చక్కగా. ప్రతి దాంట్లో కూడా మీరు ఈజీగా మీరు ఇలా అనేది వేసుకుంటూ ఫైనల్గా వెళ్ళిపోతే ఇలా మళ్ళీ తిప్పండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇటువైపు తిప్పిన తర్వాత ఇలా అనేది దారం అనేది చుట్టండి. చుట్టిన తర్వాత నీట్గా జాగ్రత్తగా తిప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ తిప్పుతుంది, తిరుగుతుంది, అంటే దారం ఎక్కుతుంది పైకి. ఇలా ఎక్కిస్తున్నాను బాగా జాగ్రత్తగా, ఇలా ఎక్కించుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని ఇది ఇలా మూల అనేది ఈ ఏదైతే ముడి ఉందో అలా అనేది తీసి జాగ్రత్తగా ఇలా వేసేయండి. చూసారా, ఇలా అనేది 4 సార్లు వేయాలి. 1, 2, ఇది రెండోసారి వేస్తున్నాను. జాగ్రత్త చూడండి, వేసాను. ఇక్కడ 2 ముళ్ళు పడ్డాయి. ఇంకోటి 3 ముళ్ళు అనేవి అసలు వేయకూడదు, 4 అనేవి వేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక దారం అనేది తెగింది, ఒకసారి ఊడింది అనుకోండి, ఆ రెండు ముళ్ళు కూడా ఊడిపోతాయి. అందుకని 4 వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు కట్ చేసేయండి. అర్థమైందా? టైట్ చేసి ఇలా కత్తెరతో అనేది నీట్గా ఇక్కడ అనేది మూల అనేది కట్ చేసేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు అనేది సూది అనేది తయారైపోయింది. ఇది గ్రిప్ అనేది కంపల్సరీ కావాలి నేర్చుకునే వాళ్ళకి. ఈ గ్రిప్ లేకపోతే మీకు ఈజీగా అనేది వర్క్ అనేది మీకు రావాలంటే వర్క్ అనేది మీరు ఖచ్చితంగా ఒక గ్రిప్ ఉంటేనే మీకు వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళకి సాధ్యమవుతుంది ఈజీగా. ఓకేనా? ఈ గ్రిప్ కోసం ఈ దారం అనేది చుట్టడం అనేది నేను చూపించిన పద్ధతిలో చక్కగా మీరు చేసేయండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఒకటో దారంతో నడిచే సూది. ఇది ఒక్క దారం అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉండిద్ది. ఇది చిన్న చిన్న జర్దోసీ ముక్కలు ఎవరైతే వర్క్ నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ అనేది ఈ సూత్తో చేస్తే తొందరగా వర్క్ అనేది చేసేస్తారనమాట. అంటే ఇది ఖచ్చితంగా ఒక్క దారంతోనే మీరు ఇచ్చి ఏదైతే మెటీరియల్ వర్క్ అనేది చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు మెటీరియల్ వర్క్ అనేది చేసేటప్పుడు ఒక్క దారంతో నడిచే సూది అనేది యూజ్ చేయాలి. చేయడం వల్ల ఏంటంటే మీరు వర్క్ అనేది ఏ మెటీరియల్ అయినా మీరు నేర్చుకునే వాళ్ళు ఒక దారంతో నడిచే సూది, బ్లూ మార్కింగ్ ఉన్న సూది కంపల్సరీగా యూజ్ చేయాలి my dear friend. దాని ద్వారా వర్క్ అంటే మీ మెటీరియల్ వర్క్ అనేది చకచకా చేసేయవచ్చు. ఇది కంపల్సరీగా ఒక దారంతో నడిచే సూది ఆంధ్రాలో యూజ్ చేయరు. కానీ అయినప్పటికీ కూడా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి చాలా అవసరం ఇది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే తెలియక ఇది డైరెక్ట్గా ఈ పొడవు సూది అనేది తీసుకొచ్చి దీంతో కుట్టండి అమ్మ అంటారు. దానివల్ల మీరు వర్క్ అనేది ఫెయిల్ అయిపోతారు వర్క్లో, అంటే వర్క్లో అసలు నేర్చుకోలేకపోతారు. అది ముందు అనేది మైనస్ అనమాట. ముందు దీనికి అలవాటు చేసుకుని తర్వాత మీరు ఏ వర్క్ అయినా చేసినా మీకు మీకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అవుతే మీకు వర్క్ అనేది 100% వస్తుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ సూది జోలికి వెళ్దాం. చూడండి my dear friends, ఎవరైతే మగ్గం వర్క్ అనేది థ్రెడ్ కానీ ఏదైనా యూజ్ చేయాలంటే స్టార్టింగ్ అనేది రెండు దారాలతో నడిచే సూది, అంటే దీనికి ఏ మార్కింగ్ ఉండవు. ఇలాంటి సూదులు అనేవి మేము అందజేసే సూదుల్లో రెండు సూదులు అనేవి అందజేస్తాం. తర్వాత ఏంటంటే ఇది ఒక దారంది యూజ్ అందజేస్తాం. తర్వాత ఏంటంటే ఇది ఏదైతే ఇది పొడవు సూది అనేది అందజేస్తాం. ఈ నాలుగు సూదులు కలిపి ఒక సెట్టుగా మేము ఇస్తున్నాం అనమాట. ఖచ్చితంగా ఈ సూదులు కావాలంటే మీకు ఈ నంబర్కి మీరు ఖచ్చితంగా వాట్సాప్ SMS చేయండి. ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీని ద్వారా మీరు వర్క్ అనేది చాలా చాలా ఈజీగా తొందరగా నేర్చుకోగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే సబ్జెక్ట్ ఏంటంటే రెండు దారాలతో నడిచే సూది అనేది ఎలా మొదలు పెట్టాలి, స్టార్టింగ్ అనేది అసలు ఏంటి అనేది దాని వివరాలు తెలుసుకుందాం. ఈ సూదులు అనేవి పక్కన పెడదాం. ఇప్పుడు రెండు దారాలతో నడిచే సూది అనేది మొదలు పెడదాం. చూడండి, స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళు జరీ అనేది యూజ్ చేయాలి. ఏ జరీ యూజ్ చేయాలి? చూడండి, రెండు దారాలతో నడిచే సూది అనేది స్టార్టింగ్ అనేది కుట్టు తీయడానికి ఇదే వాడాలి. ఎందుకు వాడాలంటే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది స్వస్తిక్ అని చెప్పి 753 అని చెప్పి ఈ జరి, ఈ మందం అనేది దీనికి సరిపోతుంది. ఈ మందం అనేది దీనికి, ఈ సూదికి, రెండు దారాలు నడిచే సూదికి చాలా స్మూత్గా నడుస్తుంది. దానివల్ల లాభం ఏంటి, నేర్చుకునే వాళ్ళు వర్క్ అనేది తొందరగా నేర్చుకుంటారు. ఈ జరి అనేది కంప్లీట్గా మీరు చైన్ సిస్ట్ కుట్టేస్తే మీకు అలవాటు అయిపోతుంది వర్క్ అనేది. మీకు వర్క్ కూడా తొందరగా వచ్చేస్తుంది. దేని ద్వారా? ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్లే వస్తుందన్నమాట. ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది సిల్క్ థ్రెడ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఈ జరి అనేది చూపించాను కదా, నెక్స్ట్ చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, రెండు దారాలతో నడిచే సూది అనమాట. ఈ సిల్క్ థ్రెడ్ అనమాట. రెండు దారాలు అనేవి పైకి వచ్చాయి చూసారా. ఇలా రెండు దారాలు కలిపి కుట్టాలి కంపల్సరీగా సిల్క్ థ్రెడ్ అనేది. అర్థమైంది కదా. దీంతో ఒక దారం కుడితే రాదు, ఇబ్బంది పెట్టిద్ది బాగా. అందుకని రెండు దారాలతోనే వర్క్ అనేది చేస్తాం కాబట్టి ప్రతి దాంట్లో కూడా మగ్గం వర్క్ అనేది రెండు దారాలతో చేస్తారు సౌత్ ఇండియాలో. తోనే అవుతుంది. అందుకనే మేము అందజేసే సూదుల్లో రెండు సూదులు అనేవి మేము అందజేస్తాం అనమాట. దీని ద్వారా వర్క్ అనేది, మెయిన్ వర్క్ అనేది దీని నుంచే అనమాట. దీని నుంచే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. మీరు ఏ వర్క్ చేయాలన్నా, లోడింగ్ చేయాలన్నా, మీరు కావాలంటే మీరు ఏ వర్క్ చేయాలన్నా కూడా లోడింగ్ కానీ, లేకపోతే మీకు ఎక్కడైనా పల్టీ టాకా కానీ, లేకపోతే మీరు ఏ వర్క్ చేయాలన్నా కూడా దీని నుంచే మొదలవుతుంది. రెండు దారాల సూదితోనే మొదలవుతుంది. ఈ రెండు దారాలతో సూదితోనే మొదలైనప్పుడు ఖచ్చితంగా ఈ సూదిలో ఏంటంటే ప్రాక్టీస్ అనేది జరీతో చేయాలి స్టార్టింగ్ అనేది. ఇప్పుడు లాస్ట్ ఏదైతే సూది ఉందో చూసారా, ఆల్రౌండర్ సూది అనేది, దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఈ రెండు దారాలతో నచ్చే సూది అనేది ఎలా అనేది మీరు పూర్తిగా ఏ చేయాలి అనేది, ఎలా కుట్టాలి, ఏంటి, దేనికి యూజ్ అయ్యింది దేనికి అని కూడా మీకు తెలిసింది కదా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఒక విషయం గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏంటంటే ఈ సూదులు అనేవి రెండు దారాల సూదిని మూడు దారాలుగా ఎలా మార్చుకోవాలని చెప్పి నా వీడియోలు, పాత వీడియోలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా చూడండి. మీరు మా ఛానల్లో వెళ్ళి మీకు అర్థమవుతుంది ఈ సూదులు అనేవి మూడు దారాలుగా ఎలా మార్చుకోవాలనేది కూడా తెలుస్తుంది అనమాట. ఓకేనా?
కేవలం రెండు దారాలతో నడిచే సూదీలు మాత్రమే మేము ఇక్కడ వర్క్ అనేది ఎక్కువ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఆల్రౌండర్ సూది అనేది ఎప్పుడు వాడాలనేది తెలుసుకుందాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది అనేది ఎప్పుడు వాడాలి?
అంటే ఈ రెండు దారాలతో నడిచే సూదే ఎక్కువ వాడతాం అన్నమాట ఏ వర్క్లో అయినా కూడా.
మీరు వర్క్ అనేది నెలన్నర ప్రాక్టీస్ చేసిన తర్వాత వాడాలి. తొందరగా స్టార్టింగే మీరు ఈ సూది తీసుకున్నారనుకోండి, మీకు ఇది అనేది బ్యాలెన్స్ అనేది అవ్వదు, మీ కంట్రోల్లో రాదు.
ఇవి మెయిన్ సూదులుగా ఉంటాయి, ఫస్ట్ నెంబర్లో వస్తాయన్నమాట, అంటే వాడే సూదుల్లో. అర్థమైంది కదా my dear friends.
అందువల్ల మీరు వర్క్ అనేది నేర్చుకోవడమే కాకుండా మీరు చాలా ఇసుగు చెంది వర్క్కి దూరం అయిపోతారు.
ఒక దారంతో నడిచే సూది అనేది కేవలం నేర్చుకునే వాళ్ళు మాత్రమే ఇక్కడ వాడతారు, అది చాలా అవసరం నేర్చుకోవడానికి.
అసలు వర్క్ నేర్చుకునే ఏదైతే కళ ఉందో అది సాకారం అవ్వదు దీనివల్ల, ఇది డైరెక్ట్గా ఇచ్చేయడం వల్ల.
చూశారు కదా.
అందుకనే ఒకటో దారం సూది అనేది, ఒక దారంతో నడిచే సూది బ్లూ మార్కింగ్ది అనేది కంపల్సరీగా దీని బదులుగా ముందు నేర్చుకునే వాళ్ళు ఇది వాడిన తర్వాత అలవాటు అయిన తర్వాత దీంట్లోకి రావాలి. కనీసం ఒక నెల రోజులు అనేది ఇది వాడకూడదు. అసలు దీని ద్వారా వర్క్ అనేది ఎలా చేస్తామని చూపిస్తాం చూడండి. ఇలా అనేది ఏదైతే ఇలా తీసేసిన తర్వాత నీట్గా ఈ వేల్లోకి ఇలా ఎక్కించిన తర్వాత ఈ ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా, ఇవి పూసలు అనేవి ఇలా ఎక్కించేసిన తర్వాత ఇది ఎలా కుడతామనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి జాగ్రత్తగా. ఇది అనేది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది ఇది వేయాలి. పైన చూసారా ఎన్ని ఉన్నాయి పూసలు అనేవి. ఈ బ్యాలెన్స్ అనేది మీకు రావాలి. ఈ బ్యాలెన్స్ అనేది రాకపోతే మీరు స్టార్టింగ్లోనే మీరు ఈ సూట్ తీసుకుంటే మీకు బ్యాలెన్స్ రాదు. ఈ బ్యాలెన్స్ చూసారా నేను ఎలా కొట్టేశానో, పైనుంచి పూసలు అనేవి నింపుకుంటూ వచ్చాను. చూడండి ఇక్కడ అనేవి చమ్కీలు అనేవి కనిపిస్తున్నాయి కదా దీంట్లో ఎక్కేసినాయి. ఈ చమ్కీలు అనేవి ఏం చేయాలంటే ఇలా అనేది ఈ బ్యాలెన్స్ అనేది రావాలి. నేను కుడుతున్నాను చూడండి, నేను ఏదైతే బ్యాలెన్స్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను చూసారా, ఆ బ్యాలెన్స్ అనేది ఎలా వస్తుంది చూసారా, కంట్రోలింగ్ అనేది వచ్చింది. ఆ కంట్రోలింగ్ అనేది మీకు స్టార్టింగ్లో రాదు. మీరేం చేస్తారు, తొందరపడిపోయి ఆ సూది అనేది స్టార్టింగే ఈ సూది వాడడం వల్ల ఆ బ్యాలెన్స్ ఏదైతే కుడుతున్నాను చూసారా, ఆ బ్యాలెన్స్ అనేది రావాలంటే ఫస్ట్ ఒక దారంతో నడిచే సూది అనేది వాడాలి. వాడిన తర్వాతే మీరు ముందుకెళ్తారు. మీరు ఇలా డైరెక్ట్గా ఇలా అనేది డైరెక్ట్గా నేను ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుని వేస్తున్నాను చూసారా, ఆ బ్యాలెన్స్ అనేది రాదు. ఎందుకు రాదు? స్టార్టింగ్ అనేది మీకు ఈ సూది అనేది వాడకూడదు. ఈ బ్యాలెన్స్ రావాలంటే ఖచ్చితంగా ఈ సూది అనేది నెల రోజుల తర్వాతే వాడాలి, ముందు వాడకూడదు నేర్చుకునే వాళ్ళు. ఓకే my dear friends, ఇక్కడితో మీకు తెలిసిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది కూడా పూర్తిగా మీకు అర్థమైపోయింది. దారం అనేది చుట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ ఫిట్నెస్ అనేది ఉంటుంది. నేర్చుకునే వాళ్ళకి కంపల్సరీగా ఆ ఫిట్నెస్ అనేది కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ దారం ఎలా చుట్టానో అలా చుట్టుకోండి నీట్గా. మీకు ఈజీగా మీకు వర్క్ అనేది అవుతుంది. ఇది న్యాచురల్గా దారం అనేది ఊడిపోవడం అనేది కొత్త వాళ్ళకి ఎవరికైతే నేర్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా మాటి మాటికి దారం అనేది ఊడిపోతుండిద్ది, అది న్యాచురల్ అనమాట. అయినప్పటికీ కూడా మీరు చుట్టడం అనేది కూడా మీరు నేర్చుకోవాలి, కంపల్సరీగా నేర్చుకోవాలి. ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదికి దారం చుట్టడం అనేది కంపల్సరీగా ఎందుకు నేర్చుకోవాలంటే, కంపల్సరీగా నేర్చుకునే వాళ్ళకి ఈ దారం అనేది కావాలి కంపల్సరీగా. ఫిట్నెస్ అనేది లేకపోతే వర్క్ అనేది మీకు రాదు సరిగ్గా, మీరు కాన్ఫిడెన్స్ అనేది అవుట్ అయిపోతూ ఉంటారు. అందుకని దయచేసి ఈ దారం చుట్టుకుని నీట్గా వర్క్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి
వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.